Janasena party క్రియాశీలక సభ్యత్వాల నమోదు ప్రారంభమైన సంగతి మనకు తెలిసిందే. తెలుగు రాష్ట్రాలలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు janasena party క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగబోతున్నది. janasena party సభ్యత్వం తీసుకున్న వాళ్లకు ఐదు లక్షల బీమా సభ్యత్వంతో పాటు యాభై వేలు ప్రమాద బీమా కల్పిస్తున్నారు. ఇక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని janasena ప్రధాన కార్యదర్శి అయినటువంటి కొణిదెల నాగబాబు సారు పార్టీ కార్యకర్తలకు చెప్పిండు. janasena party కార్యకర్తల కోసం janasena అధినేత pawan kalyan అద్భుతమైన ఆలోచన చేసిండని, ఆయన మనసులో పుట్టిన గొప్ప ఆలోచనతోని ఎంతో మందికి మేలు జరుగుతోందని చెప్పి ఆ పార్టీ నేత నాగబాబు కార్యకర్తలకు చెప్పిండు. కార్యకర్తలకు భద్రత భరోసా కల్పించే క్రియాశీలక సభ్యత్వం pawan kalyan గొప్ప ఆలోచన అని అన్నాడు. ఇక ఈ మధ్య కాలంలో వేర్వేరు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయిన ఎనభై ఒక్క మంది క్రియాశీలక సభ్యుల కుటుంబాలకు నాలుగున్నర కోట్ల బీమా చెక్కులను నాగబాబు సార్ అందరికీ అందించిండు. ఎంతో మంది కొడుకులను కోల్పోయిన తల్లిదండ్రులు, భర్తను కోల్పోయిన భార్యలు, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు తమ చేతుల మీదుగా చెక్కులు ఇచ్చి ఓదార్చినప్పుడు ఎంతో బాధ కలిగిందని అన్నాడు. ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చెక్కునిత్తు janasena వారికి అండగా నిలిచిందని అన్నాడు. ఇదంతా చూసి నేను చాలా భావోద్వేగానికి గురైనా అని అన్నాడు. బాధిత కుటుంబాలు కోల్పోయిన మనిషిని అయితే మనం వెనకకు తీసుకురాలేము, కానీ వారి బాధలను ఒక కుటుంబ సభ్యునిగా నేను ఉన్నానని చెప్పి ధైర్యం ఇచ్చేది ఈ janasena క్రియాశీలక సభ్యత్వం అని నాగబాబు చెప్పుకొచ్చిండు. ఒక కుటుంబాన్ని janasena పార్టీతో మమేకం చేసే ఈ కార్యక్రమానికి నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ పవిత్ర కార్యంగా భావించి నిర్ణయించిన గడువు వరకు నిబద్ధతతోని సభ్యత్వాలను చేయించాలని చెప్పి కోరిండు. బాధల్లో ఉన్న కుటుంబాన్ని ఆదుకునే ప్రక్రియల అధ్యక్షుడు pawan kalyan తోని తోడు నడవాలని చెప్పి పిలుపునిచ్చిండు. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం బాగున్నది కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు వంటి గొప్ప అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి అయ్యిండు. మానవతావాది pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యిండు. ప్రభుత్వం ఏర్పడి నెల రోజులే అవుతున్నది, కానీ వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యల మీద మస్తు కోపానికి వచ్చిండు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఆరు నెలల సమయం ఇచ్చి వాళ్ళని టచ్ కూడా చేయలేదు. కానీ వాళ్ళు మాత్రం కనీసం మూడు నెలలు కూడా మాకు సమయం ఇత్తలేరు. మా మీద పడి లేని నిందలు వేసుకుంటా మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు. ఇది పద్ధతి కానే కాదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడ్డ ఏ ఒక్కరూ తప్పించుకోలేరు. వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. చేసిన కర్మకు ప్రతిఫలం ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. pawan kalyan జన సైనికులకు ఇంతగానం సాయం చేస్తుంటే జగన్ కనీసం ఒక్క పది రూపాయలైనా ఆయన జేబులకించి తీసి వైసీపీ కార్యకర్తలకు ఇచ్చిండా? నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. అన్ని అబద్ధాలు చెప్పుట్లే జగన్ డాక్టరేట్ పొందిండు. వినుకొండల పాత కక్షలతోనూ ఒకరు హత్యకు గురైతే రాజకీయ రంగు బులుగుదామని చూసిండు అని జగన్ మీద మస్తు కోపానికి వచ్చిండు. రాష్ట్రంలో శాంతి భద్రతలు నాశనం అవుతున్నాయి. రాష్ట్రపతి పాలన పెట్టాలని మాట్లాడడం కంటే దిగజారుడితనం ఇంకోటి జగన్ కు లేదని అన్నాడు. ఇప్పటికైనా సరే పద్ధతి మార్చుకొని మంచి దారిలో నడిస్తే మంచిగా ఉంటది అని హితవు చెప్పిండు. janasena party జెండా పట్టుకొని నిస్వార్థంగా పనిచేసే ప్రతి కార్యకర్త కుటుంబానికి నిలవాలనే సంకల్పంతో క్రియాశీలక సభ్యత కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు pawan kalyan సారు. ఆయనకు మనం సపోర్ట్ ఇయ్యాలి. దాని మీద కూడా లేనిపోని బురద జల్లే ప్రయత్నము ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. ఇది మీరు తగ్గించుకోవాలి. జన సైనికుల భద్రత, ఆర్థిక భరోసాకు క్రియాశీలక సభ్యత్వం చాలా ఉపయోగపడుతుంది అని మెగా బ్రదరు నాగబాబు చెప్పుకుంటూ వచ్చిండు.
ఇంటికి పెద్ద దిక్కు కోల్పోయిన పరిస్థితులల్లో చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, జనసేనకు చెందిన ఏ కుటుంబానికి ఇలాంటి పరిస్థితి రావద్దనే అధినేత pawan kalyan ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు. ఆయన సంకల్పం గొప్పది, ఆయన ఆలోచన గొప్పది. పార్టీకి, పార్టీ కార్యకర్తలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే మంచి సంకల్పం ఉన్న నాయకుడు మనకు దొరుకుడు అదృష్టం. ఆర్థిక పరిస్థితి సహకరించని janasena కార్యకర్తలకు అందరికీ అండగా నిలబడాలని అన్నాడు. నేను కూడా నాకు చేతనైన మందికి సభ్యత్వం తీసుకుంటా. నేను నిర్మాతగా నష్టపోయి దిక్కుతోచని స్థితిలో రెండు వేల పదిలో ఉన్నప్పుడు నన్ను ఇద్దరు అన్నదమ్ములు ఆదుకున్నారు. నాకు రాజకీయాల్లో ఎటువంటి పదవి ఆకాంక్ష లేదు. బతికున్నంత వరకు janasena party అధినేత pawan kalyan అడుగు జాడలల్లా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తా అని చెప్పొచ్చిండు nagababu సారు. ఏదేమైనా కానీ ఈ మీటింగ్ లో nagababu సార్ అయితే కొంచెం ఎమోషన్ కే గురై చాలా విషయాలని చెప్పుకొచ్చిండు. మరి దీని మీద ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి.